నమస్తే, నేను మీ తిరుపతి. సో కేటీఆర్ అరెస్ట్ ఉండబోతుందనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. ఈ రోజు అర్ధరాత్రి కేటీఆర్ ను ఫార్ములా ఈరేసింగ్ కి సంబంధించినటువంటి కేసు వ్యవహారంలో అరెస్ట్ చేస్తున్నారనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా తెరపైకి వస్తున్నది. సో ఈ అంశం పైన మాట్లాడడానికి నాతో పాటు senior journalist, political editor Kata Karthik గారు లైవ్ లో ఉన్నారు నాతో పాటు. కార్తీక్ అన్న నమస్తే,
నమస్తే తిరుపతి భాయ్.
ఎలా ఉన్నావు అన్న? బాగున్నావా?
బాగున్నాను, మీరు బాగున్నారా?
ఆఫ్టర్ లాంగ్ టైం మనం కలిసినాము. సో కేటీఆర్ కి సంబంధించినటువంటి ఒక హాట్ టాపిక్ తెరపైకి వస్తుంది కార్తీక్ అన్న. సో కేటీఆర్ ని ఈ రోజు అర్ధరాత్రి ఫార్ములా ఈరేసింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో అరెస్టు చేయబోతున్నారనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది.
అవును,
సో ఈ రోజు అర్ధరాత్రి అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చా, లేకపోతే శనివారం రోజు అరెస్ట్ చేస్తే ఆదివారం రోజు బెయిల్ రాదు, కోర్టు ఉండదు కాబట్టి శనివారం రోజు ఏమైనా అరెస్ట్ చేసేటటువంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చా? నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం కేటీఆర్ ని అరెస్ట్ చేయడానికి రెడీగా ఉందా? అసలు జరుగుతున్నటువంటి పరిణామం ఏందో ఒకసారి బ్రీఫ్ గా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి కార్తీక్ అన్న.
ఎస్, కేటీఆర్ అరెస్టు మీద చర్చ జరగడానికి కారణం ఈ ఫార్ములా కాలర్ రేసింగ్ విషయంలో కేటీఆర్ ని A1 గా చేర్చడం. దాని మీద ఏసీబీ ఎంక్వైరీ నడుస్తా ఉంది. గవర్నర్ ని అనుమతి కోరింది కేటీఆర్ మీద విచారణ జరపడం కోసం. లాంగ్ టైం గవర్నర్ దాన్ని పెండింగ్ లో పెట్టి రీసెంట్ గా దాన్ని ఓకే చేశారు. ఓకే చేసిన తర్వాత ఆగమేఘాల మీద ఏసీబీ కేటీఆర్ మీద A1 గా కేసు పెట్టడం జరిగింది. ఒకసారి కేసుని బ్రీఫ్ గా చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ ఫార్ములా రేస్ 1 2023 ఫిబ్రవరిలో జరిగింది. ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు జరిగింది. అంటే ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎలక్ట్రికల్ కార్ల రంగాల్లో ఉన్నటువంటి కంపెనీలు అన్ని కూడా ఈ రేస్ లో పాల్గొన్నాయి. ఆ రోజు కేటీఆర్ చెప్పింది ఏంటంటే, మున్సిపల్ డెవలప్మెంట్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ ఆ రోజు చెప్పింది ఏంటంటే, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడం కోసం, ఎలక్ట్రికల్ రంగంలో కార్ల కంపెనీల పెట్టుబడులను హైదరాబాద్ ఆకర్షించడం కోసం, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడం కోసం, పెట్టుబడులు ఆకర్షణ, దాని ద్వారా ఉపాధి ఉద్యోగ కల్పన కోసం ఈ ఫార్ములా కార్ల రేసింగ్ ని హైదరాబాద్ తీసుకొచ్చినట్టు చెప్పారు. కొంత ప్రజలకు అసౌకర్యమైనప్పటికీ కూడా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసం ప్రజలంతా కూడా ఆ రోజు స్వాగతించారు. అందుకనే మీకు గుర్తుందో లేదో, పోయినసారి ఎన్నికల్లో మొత్తం గ్రామీణ మొత్తం కూడా కాంగ్రెస్ ఓటేసిన హైదరాబాద్ అర్బన్ మొత్తం కూడా బీఆర్ఎస్ ఓటేసింది. హైదరాబాద్ ప్రజలు బీఆర్ఎస్ ని కోరుకున్నారు, బీఆర్ఎస్ అభివృద్ధిని కోరుకున్నారు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని కోరుకున్నారు అనేటువంటిది స్పష్టంగా వాళ్ళ ఎన్నికల రిజల్ట్ లో ఇచ్చినటువంటి తీర్పు. అయితే ఇప్పుడు కేసు ఏంటి అనేది ఒకసారి పరిశీలించినప్పుడు, ఈ ఫార్ములా 1 అయిపోయిన తర్వాత ఫార్ములా 2 రేస్ ఈ 2024 ఫిబ్రవరిలో జరగాల్సినటువంటి క్రమంలో దానికోసం నిర్వాహకులకి, వివిధ విదేశీ కంపెనీ వారి నిర్వాహకులు వాళ్ళకి 55 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం యొక్క డబ్బుని వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కాకపోతే ఈ ట్రాన్స్ఫర్ టెక్నికల్ గా క్యాబినెట్ అప్రూవ్ తో జరగాలి, టెక్నికల్ గా ఫైనాన్స్ శాఖ చేయాలి, టెక్నికల్ గా ఆర్బీఐ పర్మిషన్ తో జరగాలి. ఆర్బీఐ ఎందుకు పర్మిషన్ కావాలంటే, ఒక విదేశీ కంపెనీకి భారతదేశం నుంచి చెల్లింపులు జరగాలన్నప్పుడు పెరా నిబంధనల ప్రకారం ఖచ్చితంగా ఆర్బీఐ పర్మిషన్ తోనే జరగాలి. కానీ ఆర్బీఐ పర్మిషన్ లేకుండా, క్యాబినెట్ అప్రూవ్ లేకుండా, ఫైనాన్స్ శాఖ నుంచి కాకుండా కేటీఆర్ ఓనర్ గా ఉన్న మౌఖిక ఆదేశాలతోటి ఆ రోజు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ ఆ డబ్బుని విదేశీ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేశారు అన్నటువంటి అభియోగం. ఈ విషయాన్ని అరవింద్ కుమార్ కూడా ఒప్పుకున్నాడు. అవును, డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిన మాట వాస్తవమే. ఫిబ్రవరిలో ఫార్ములా 2 కాల రేసింగ్ జరగాల్సి ఉంది, దానికోసం సెప్టెంబర్ లోనే డబ్బులు 55 కోట్ల రూపాయలు నిర్వాహకులకు పంపించాం. కేటీఆర్ మౌఖిక ఆదేశాల మేరకే నేను ఈ పని చేశానని చెప్పేసి అరవింద్ కుమార్ చెప్పడం జరిగింది. సిఎస్ఓ లేఖ రాశారు. ఈ విషయం బయటపడటానికి కారణం ఏంటంటే, ఈ విషయాన్ని గుర్తించిన ఆర్బీఐ ప్రభుత్వానికి నోటీస్ పంపించింది. కేటీఆర్ హయాంలో సెప్టెంబర్ లో జరిగినటువంటి, అంటే కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు, కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు సెప్టెంబర్ లో 55 కోట్ల ట్రాన్సాక్షన్ జరిగినట్టు గుర్తించినటువంటి ఆర్బీఐ రేవంత్ రెడ్డి డిసెంబర్ లో అధికారంలోకి వచ్చిన తర్వాత నోటీస్ పంపడం జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్ is government కదా, గవర్నమెంట్ కి తెలంగాణ గవర్నమెంట్ నోటీస్ పంపించింది. కాదు, ఆ రోజు కేటీఆర్ అధికారంలో ఉన్నాడు, ఈసారి ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నాడు. రేవంత్ రెడ్డి ఆ లెటర్ చూసి ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని కనుక్కునే ప్రయత్నం చేయగా సిఎస్ అడగగా సిఎస్ అరవింద్ కుమార్ కి ఆ రోజు నోటీసులు పంపించడం, ఆ నోటీసు సిఎస్ కి వివరణిస్తూ కేటీఆర్ పంపమంటేనే ఆ డబ్బులు పంపించారని చెప్పేసి విషయాన్ని బయట పెట్టాడు.
రైట్, కేటీఆర్ అంటే కార్తీక్ అన్న, కేటీఆర్ A1 గా ఉన్నారు.
ఇప్పటికీ ఏసీబీ ఎంక్వైరీలో కూడా అరవింద్ కుమార్ ఒప్పుకున్నాడు.
కేటీఆర్ తో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి, కేటీఆర్ కు పర్సనల్ సెక్రటరీగా ఉన్నటువంటి వ్యక్తి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ A2 గా ఉన్నారనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. సో కేటీఆర్ అర్ధరాత్రి 55 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్ చేశారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అభియోగం. నిజంగానే కేటీఆర్ 55 కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ చేసిండా?
ఎస్,
సో కేటీఆర్ ఏం చెప్తున్నాడు అంటే ఓపెన్ గా మాట్లాడుతున్నాడు, అసెంబ్లీలో చెప్తున్నాడు, మీకు దమ్ముంటే అసెంబ్లీలో చర్చ పెట్టండి, నేను తప్పు చేసి ఉంటే ఎట్లా తప్పు చేసినో తెలంగాణ సమాజానికి వివరించే ప్రయత్నం చేయండి అని చెప్పి కేటీఆర్ స్టేట్మెంట్. మరి నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే కేటీఆర్ అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చా? అసలు ఏం జరుగుతున్నది అనేది యా చెప్పండి.
ఇక్కడ చాలా క్లియర్ గా చెప్పుకోవాలి. 55 కోట్ల ట్రాన్సాక్షన్ జరిగింది అనేటువంటిది ఐఎస్ గా, అంటే కేసీఆర్ పర్సనల్ సెక్రటరీ కాదు ఆయన, కేటీఆర్ పర్సనల్ సెక్రటరీ కాదు ఆయన, ఆ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నాడు. ఆయన చాలా క్లియర్ గా చెప్తున్నాడు, కేటీఆర్ మౌఖిక ఆదేశాలతోనే నేను డబ్బులు పంపించాను. కేటీఆర్ కూడా ఒప్పుకుంటా ఉన్నాడు, 55 కోట్ల రూపాయలు పంపమని నేనే చెప్పాను అని చెప్పేసి క్లియర్ గా చెప్తున్నాడు. కానీ కేటీఆర్ చెప్తున్నటువంటి ఏంటంటే, బల్లగుద్ది చెప్తున్న మాట ఏంటి అంటే, 55 కోట్లు పంపమన్నది ఎందుకోసం? హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడం కోసం, హైదరాబాద్ లో ఫార్ములా కార్ రేస్ తీసుకురావడం కోసం. రాష్ట్రాల మధ్య కాంపిటీషన్ ఉంది, నగరాల మధ్య కాంపిటీషన్ ఉంది. ఆర్బీఐ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ, అది కేంద్ర ప్రభుత్వం అంటే బీజేపీ అనుకూల రాష్ట్రానికి పర్మిషన్ ఇవ్వచ్చు, నాకు అనుమతి ఇవ్వకపోవచ్చు. కానీ ఆ రోజు నేను తొందరగా ఎందుకు డబ్బులు 55 కోట్ల రూపాయలు అడ్వాన్స్ గా పంపించానంటే, హైదరాబాద్ కే బ్రాండ్ రావాలి, హైదరాబాద్ లోని కాల రేసింగ్ జరగాలి. బెంగళూరు పోటీ పడతా ఉంది, చెన్నై పోటీ పడతా ఉంది, ఈవెన్ గుజరాత్ పోటీ పడతా ఉంది, జమ్మూ కాశ్మీర్ పోటీ పడతా ఉంది. ఈ దేశంలో అనేక నగరాలు కార్ రేసింగ్ కోసం పోటీ పడతా ఉన్నాయి. కానీ అక్కడికెక్కడికి పోకుండా హైదరాబాద్ కి దాన్ని పట్టుకు రావాలి అనుకోండి నా కోరిక. దానికోసం నేను తొందరపడ్డ మాట వాస్తవం.
3లోనే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లోనే ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ లో ఈ ఫార్ములా కార్ రేసింగ్ పెట్టాలని ఆలోచన చేశారు. కానీ 2004లో అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పడిపోవటం వల్ల, చంద్రబాబు నాయుడు అధికారంలో కోల్పోవటం వల్ల సాధ్యం కాలేదు. తెలంగాణ వచ్చిన తర్వాత హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడం కోసం, ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని తీసుకువెళ్ళడం కోసం, ప్రపంచంలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ కార్ల కంపెనీ అందరికీ కూడా హైదరాబాద్ తెలియజేయడం కోసం నేను చేసిన పని అంతే తప్ప నేను చేసిన తప్పేంటి? హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడమా? ఇంకోటి ఆయన డైరెక్ట్ గా రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తుంది ఏంటి అంటే, మా మీద లక్షల కోట్ల ఆరోపణ చేశారు, వేల కోట్ల ఆరోపణ చేశారు, చివరికి 55 కోట్ల కాడికి వచ్చి ఆగారా? కేసు పెట్టడానికి వేరే కేసు దొరకలేదా? ఈ ఫార్ములా కార్ రేసింగ్ కేవలం 55 కోట్ల ట్రాన్సాక్షన్ కేసు. మీరు మా మీద పంపిన అభియోగాలు ఏంటి? ఎన్నికల టైంలో చెప్పిన మాటలేంటి? కాళేశ్వరంలో 1,00,000 కోట్లు తిన్నామన్నారు, తర్వాత కరెంటు స్కామ్ లో వేల కోట్లు తిన్నామన్నారు, రకరకాల కేసులో భూములు తిన్నామన్నారు, ఇంకోటి తిన్నామన్నారు. చివరికి ఈ ఫార్ములా కార్ రేసి 55 కోట్ల కాడ మీరు ఆగిపోయారు అన్నటువంటిది కేటీఆర్ చెప్తున్నటువంటి మాట. కేటీఆర్ ఛాలెంజ్ విసురుతా ఉన్నాడు, ఒకవేళ జైలుకి పోతే నేను యోగా చేస్తాను, జైలు నుంచి వచ్చాక పాదయాత్ర చేస్తాను, ఒకవేళ అసెంబ్లీలో చర్చ పెట్టే దమ్ముంటే నేను సమాధానం ఇస్తాను, ఇది నాలుగు గోడల మధ్య జరగాల్సిన చర్చ కాదు, అసెంబ్లీలో ప్రజలందరూ చూడాల్సినటువంటి చర్చ అని చెప్పేసి కేటీఆర్ ఛాలెంజ్ చేస్తున్నారు.
ఒక విషయం చెప్పండి,
అంటే రాజకీయ
ఒక విషయం చెప్పండి కార్తీక్ అన్న. సో కేటీఆర్ కి సంబంధించినటువంటి వాళ్ళ అనుచరులు కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు చెప్తున్న మాట ఏంటంటే, గతంలో రేవంత్ రెడ్డిని కేటీఆర్ జైల్లో పెట్టించిండు, ఆఖరికి పోలీసులు రేవంత్ రెడ్డి కేటీఆర్ ఫామ్ హౌస్ పైన డ్రోన్ ఎగిరేసినందుకు రేవంత్ రెడ్డి బెడ్రూమ్ లోకి పోయి మరి పోలీసులు అరెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. ఇవన్నీ కూడా మనం చూసినాం గతంలో విజువల్స్ అన్ని. సో రేవంత్ రెడ్డిని గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, బీఆర్ఎస్ అధికారంలో ఉంది కాబట్టి ప్రతిపక్ష పార్టీని అధికార పార్టీ ఇబ్బంది పెట్టింది, కేటీఆర్ పైశాచిక ఆనందం పొందిండు కాబట్టి సో కేటీఆర్ ఒక్క రోజన్నా జైలుకు పోవాలి, ఒక్క రోజున కేటీఆర్ జైలుకు పోతే మేము సంతోషంగా ఉంటామనేటటువంటి అంశంతో కేటీఆర్ అరెస్ట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అనేది వినబడుతున్న చర్చ.
అవును
దీనిపైన మీ స్పందన ఏందన్నా, ఏం చెప్తారు మీరు ఫైనల్ గా దీనిపైన?
ఖచ్చితంగా కావచ్చు, రాజకీయాల్లో కక్ష సాధింపులు ఉంటాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. ఆ రోజు రేవంత్ రెడ్డి చాలా ఇబ్బంది పెట్టారు, కూతురు పెళ్లి జరుగుతుండగా జైల్లో ఉంచారు. ఆ రోజు చాలా ఇబ్బంది పడ్డాడు రేవంత్ రెడ్డి. అనేక కేసుల్లో ఒకటి ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి జైల్లో పెట్టారు, తర్వాత డ్రోన్ ఎగరేసిన కేసులో పెట్టారు, తర్వాత పబ్లిక్ మీటింగ్స్ వెళ్ళనీలేదు, ర్యాలీలకు వెళ్ళనీలేదు, ధర్నాలకు పర్మిషన్ ఇవ్వలేదు. రేవంత్ రెడ్డి చాలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశాడు. ఇవన్నీ రేవంత్ రెడ్డి మనసులో ఉంటే ఉండొచ్చు కాక ఖచ్చితంగా కేటీఆర్ అరెస్ట్ చేయాలనే ఆలోచన రేవంత్ రెడ్డి ఉందా లేదంటే రేవంత్ రెడ్డి చాలాసార్లు స్వయంగా చెప్పాడు, మీకు డబల్ బెడ్రూమ్ సిద్ధం చేస్తున్న చల్లపల్లిలో, చంచల్గూడలో ఖచ్చితంగా కేటీఆర్ అరెస్ట్ అవుతాడు, కేసీఆర్ అరెస్ట్ అవుతాడు, తర్వాత కవిత అరెస్ట్ అవుతుంది, మొత్తం కుటుంబాన్ని మొత్తం జైల్లో పెడతానని గతంలో రేవంత్ రెడ్డి చెప్పాడు. అంటే రేవంత్ రెడ్డికి ఆలోచన ఉన్నట్టుగా రేవంత్ రెడ్డి చెప్పాడంటే ఇప్పుడు కేటీఆర్ మీద ఏ కేసు నమోదైందని కూడా మనం ఒకసారి క్లియర్ గా చెప్పాలి.
ఎస్
409 ఇక్కడ క్లియర్ గా ఈ సెక్షన్ క్లియర్ గా చెప్పుకోవాలి. ఈ 409 ఏంటంటే ప్రజాప్రతినిధిగా ఉండి ప్రజల ఆస్తులకి కాపలదారిగా ఉండాల్సి ఉంది, ప్రజల ఆస్తులకి భద్రతాదారిగా ఉండాల్సిన, అంటే ఆ జవాబుదారీగా ఉండాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మంత్రిగా ఉన్న కేటీఆర్ ఆ జవాబుదారీగా ఉండకుండా ప్రజల డబ్బులు పక్కదారి పట్టించాడు. అందుకని చెప్పేసి అతని మీద 409 కేసు పెట్టడం జరిగింది. ఇది 10 సంవత్సరాల వరకు శిక్ష పడేటువంటి case non bailable case. So KTR మీద నాన్ బెయిలబుల్ కేసు నమోదైంది.
అయితే ప్రధానంగా ఇంకో అభియోగం
ఒకవేళ అరెస్ట్
ఏంటంటే కేటీఆర్ క్యాబినెట్ కు తెలియకుండా, కేటీఆర్ ఆర్థిక శాఖ మంత్రికి తెలియకుండా, ముఖ్యమంత్రికి తెలియకుండా, సెక్రటేరియట్ లో ఉన్నటువంటి అధికారులకు తెలియకుండా కేటీఆర్ చాకచక్యంగా అర్ధరాత్రి ఫార్ములా ఈ రేసింగ్ వాళ్లకు డబ్బులు ట్రాన్సాక్షన్ చేసిండు. ఆ ఫార్ములా ఈ రేసింగ్ కంపెనీ కూడా విదేశీకి సంబంధించినటువంటి కంపెనీ అనేది వినబడుతున్న చర్చ, నిజమేనా ఇది?
ఎస్ ఖచ్చితంగా విదేశీ కంపెనీకే ఫార్వర్డ్ చేశారు. అది అర్ధరాత్రి ఫార్వర్డ్ చేశారా? టైమింగ్స్ వరకు ఏసీబీ అయితే తన టైం తన ప్రొసీజర్ లో ఇంతవరకు నమోదు చేయలేదు ఏ టైంలో ట్రాన్సాక్షన్ జరిగింది అనేటువంటిది. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అతని మీద నమోదైన కేసు నువ్వు అన్నట్టు క్యాబినెట్ అప్రూవ్ లేకుండా, ఆర్బీఐ పర్మిషన్ లేకుండా డబ్బులు ట్రాన్స్ఫర్ చేశాడు అనేటువంటిది 208, 208B section పెట్టడం జరిగింది. అలానే ప్రజాప్రతినిధిగా ఉండి ఇది పర్టికులర్ గా 409 సెక్షన్ మనం నొక్కి చెప్పాలి, ఎందుకంటే ఇది నాలుగో సెక్షన్. ఈ సెక్షన్ గురించి తెలుగు రాష్ట్రాల్లో బలమైన చర్చ జరిగింది చంద్రబాబు నాయుడు అరెస్ట్ అప్పుడు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడం కోసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మోపాడేది, అది తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సెక్షన్ గా ఆ రోజు చర్చనీయాంశమైంది. ఇప్పుడు అదే సెక్షన్ ని కేటీఆర్ మీద పెట్టడం జరిగింది. ఈ సెక్షన్ ప్రకారం బెయిల్ రావడం అంత ఈజీ కాదు. ఒకవేళ మనకున్న సమాచారం ప్రకారం రేపు కేటీఆర్ ముందస్తు బెయిల్కి వెళ్ళే కూడా అవకాశం ఉంది, క్వాష్ పిటిషన్ కూడా వేసే అవకాశం ఉంది. ఇప్పుడు రేపు ఈవినింగ్ ఆ కేటీఆర్ అరెస్ట్ చేస్తారనేది మనకున్న సమాచారం, మేబీ గవర్నమెంట్ ఇస్తున్న లీకులు. ఎందుకంటే శుక్రవారం పూట అరెస్టులు చేస్తే శనివారం ఆదివారం కోర్టుకి సెలవులు ఉంటాయి కాబట్టి బెయిల్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 2 రోజులైనా కేటీఆర్ జైల్లో ఉంచాలనేటువంటి రేవంత్ రెడ్డి తాపత్రయం దీంట్లో కనపడుతున్నట్టు మనకు కనపడతా ఉంది. సో రాజకీయంగా కేటీఆర్ అరెస్ట్ కొంత సింపతిని గెయిన్ చేయొచ్చు. కవిత అరెస్ట్ ఏమో సింపతిని గెయిన్ చేయలేదు, కవిత అరెస్ట్ ని బీఆర్ఎస్ పెద్దగా పట్టించుకోలేదు, పార్లమెంట్ ఎన్నికలు వాడుకోలేదు. కానీ కేటీఆర్ విషయంలో వేరుగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నాడు, బీఆర్ఎస్ అధికారులకు మళ్ళా వస్తే కేటీఆర్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా వాళ్ళ పార్టీ కనపడుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్ అరెస్ట్ సీరియస్ గా తీసుకునే అవకాశం ఉంటుంది.
రైట్. ఇంకో విషయం కూడా ఆల్రెడీ ఈ రోజు అసెంబ్లీలో హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరు కూడా మాట్లాడే ప్రయత్నం చేసినారు.
ముఖ్యమంత్రి స్వయంగా విచారించే అవకాశం కూడా ఉంటుంది.
మీకు దమ్ముంటే చర్చ పెట్టండి, మా పైన అనవసరంగా కేసులు పెడుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి అసెంబ్లీలో వాళ్ళు మాట్లాడారంటే వాళ్ళ క్లారిటీ ఉన్నట్టే కదా, ఎట్లయినా అరెస్ట్ చేస్తారన్న క్లారిటీ ఉన్నట్టే కదా.
ఇప్పుడే కొన్ని నెలలుగా కేటీఆర్ చెప్తున్నాడు కదా, నన్ను ఈ రోజు అరెస్ట్ చేస్తారు, రేపు అరెస్ట్ చేస్తారు, బీఆర్ఎస్ నేను సిద్ధంగా ఉండాలి, ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉండాలి, ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారని వాళ్ళ పార్టీ శ్రేణులు ఆల్రెడీ మోటివేట్ చేసి ప్లాన్డ్ గా పెట్టాడు కేటీఆర్. కేటీఆర్ అరెస్ట్ అవుతాడన్న క్లారిటీ కేటీఆర్ కు ఉంది, కేటీఆర్ అరెస్ట్ చేద్దామన్న క్లారిటీ రేవంత్ రెడ్డికి ఉంది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొంత వెనకాడుతుంది, ఎక్కడంటే కేటీఆర్ సింపతి వస్తుందా అనేటువంటిది. రెండోది ఇంకొక విషయం కూడా మనం క్లియర్ గా ప్రజలకు చెప్పాల్సింది అంటే ఈ పర్టికులర్ విషయంలో ఈడీ కూడా ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. 55 కోట్ల ట్రాన్సాక్షన్ ఉంది, ఒక విదేశీ కంపెనీకి నిధుల బదలాయింపు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈడీ కూడా దీంట్లో చూడే అవకాశం ఉంది. ఏసీబీ ఒకసారి కేటీఆర్ అరెస్ట్ చేసిన తర్వాత, జైలు చేసిన తర్వాత దీంట్లో ఈడీ కూడా దూరి ఎఫ్ఐఆర్ నమోదు చేసి కేటీఆర్ అదుపులో తీసుకుంటే రెండు కేసుల్లో కూడా, అంటే ఒకే కేసు రెండు ఎంక్వైరీ సంస్థలు, అప్పుడు ఎగ్జాంపుల్ చెప్తానండి నీకు.
ఇంకో విషయం ఏంటంటే
ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవితని సిబిఐ అరెస్ట్ చేసింది, ఈడీ అరెస్ట్ చేసింది. రెండు కేసుల్లో కూడా బెయిల్ తెచ్చుకుంటే తప్ప కవిత బయటకు వచ్చే అవకాశం రాలేదు. ఇక్కడ కూడా రేపు ఈడీ కూడా ఈ కేసులో దొరికితే ఒకటి ఏసీబీ కేసు, రెండు ఈడీ కేసు, రెండు కేసుల్లో కూడా కేటీఆర్ బెయిల్ చేసుకుంటే తప్ప బయటకు వచ్చే అవకాశం కనపడుతుంది.
రైట్, ఇంకో విషయం ఏంటంటే ఆల్రెడీ కేటీఆర్ ని అరెస్ట్ చేయడం అనేటటువంటి ప్లాన్ లో ఒకవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఉన్నారు. అయితే మరి కేటీఆర్ ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు, వాళ్ళు రావడానికి రెడీగా ఉన్నారు అనేటటువంటి కోణం కూడా వినబడుతున్నది. ఒకవేళ కేటీఆర్ ని గనక ఈ రోజు అర్ధరాత్రి అరెస్ట్ చేస్తే తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి వాతావరణం చోటయ్యే అవకాశం ఉండొచ్చు? ఏమైనా అల్లాకల్లోలం జరిగేటటువంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చా?
ఖచ్చితంగా బీఆర్ఎస్ చాలా పెద్ద ఎత్తున ఆందోళన పూనుకునే అవకాశం ఉంది. రెండోది, హైదరాబాద్ అర్బన్ లో బీఆర్ఎస్ పార్టీకి పెద్ద క్యాడర్ ఉంది, ఎమ్మెల్యేలు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా హైదరాబాద్ సిటీలో పెద్ద ఎత్తున ఆందోళన జరిగే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ ఆందోళన కార్యక్రమాన్ని పిలిపించే అవకాశం ఉంటుంది. కేసీఆర్ కూడా స్వయంగా ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. గతంలో కేటీఆర్ అరెస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు కూడా ఈ పాయింట్ కాడే రేవంత్ రెడ్డి ఆగిపోయాడు. సింపతి గెయినింగ్ పాలిటిక్స్ నడిచే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఖచ్చితంగా కేటీఆర్ అరెస్టును బీఆర్ఎస్ పెద్ద ఎత్తున యుద్ధంగా చేసే అవకాశం ఉంది. ఎందుకంటే పార్టీకి కేసీఆర్ తర్వాత ప్రధాన నాయకుడు కేటీఆర్. రాబోయేటువంటి యూత్, ఆ యంగ్ స్టార్ కి పార్టీ దిశానిర్దేశానికి కాబోయేటువంటి నాయకుడు కేటీఆర్. కేసీఆర్ తర్వాత ఆ పార్టీ నడిపించాల్సిన బాధ్యత, ఆ పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కేటీఆర్ దే. కాబట్టి కేటీఆర్ అరెస్ట్ కూడా ఆ పార్టీ శ్రేణులు సీరియస్ గా తీసుకోకపోతే ఎలా ఉంటది? కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్ అరెస్ట్ ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇష్యూ చేస్తారు, దేశవ్యాప్తంగా కూడా ఇష్యూ చేసే ప్రయత్నం పార్టీ చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ సింపతి గెయినింగ్ పాలిటిక్స్ అవకాశం లేకుండా చేయాలన్నటువంటిది రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసే అవకాశం ఉంది. కాదు నువ్వు అన్నట్టు నైట్ పూటే అరెస్ట్ చేస్తారంటే కొంత కన్ఫ్యూజన్ ఉంది. నేను అనుకుంటాం రేపు ఈవినింగ్ అరెస్ట్ చేస్తారని సమాచారం అంతా ఉంది, చూడాలి ఏం జరగబోతుంది అంటుంది. గతంలో కూడా నైట్ పూట అరెస్ట్ చేస్తారని బీఆర్ఎస్ అంతా కేటీఆర్ ఇంటి కాపలా కాశారు, కేటీఆర్ అరెస్ట్ జరగబోతుందని. కానీ ఆ రోజు జరగలేదు అరెస్ట్. ప్రభుత్వం కూడా వ్యూహంతో పోతుంది, బయటకు లీక్ ఇచ్చేది ఒకటి చేసేది ఒకటి అన్నట్టు ఉంది ప్రభుత్వం అది కూడా.
యా సో మొత్తానికి కేటీఆర్ అరెస్ట్ అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ అయితే కనబడుతున్నటువంటి పరిస్థితి. Thank you so much Karthik అన్న, చూద్దాం ఏం జరగబోతుందో.
Okay, thank you sir.